ఎక్స్పీరియన్స్ మీకు ఏ విధంగా అనిపించింది before Bigg Boss and after Bigg Boss? మీరు బయటకు వచ్చిన తర్వాత what the differences you have notice?
Before Bigg Boss అందరికీ చాలా ధన్యవాదం ఇక్కడ దాకా వచ్చినందుకు. నా గొంతు బాగాలేదు, నాకు క్షమించండి. కానీ ఇక్కడ ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టేశారు కాబట్టి ఖచ్చితంగా రావాలనేసి ఇచ్చేసాను. చాలా ఆనందంగా ఉంది తెలుగు మీడియాకి బిగ్ బాస్ సక్సెస్ అయిన తర్వాత వచ్చేసి ఇవాళ కలుస్తున్నాననేసి నాకు ఎంత ఆనందంగా ఉందనేసి నేను మాటలో చెప్పలేను. నిజంగా ప్రతి ఒక్కరూ నా కోసం ఇక్కడ దాకా మీ ప్రెషియస్ టైం తీసుకొని వచ్చినందుకు ప్రతి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. బిగ్ బాస్ జర్నీ ఒక ఎంతైనా మాట్లాడితే, ఇప్పుడు మాట్లాడదాం మొదలు పెడితే రేపు కూడా ఇంత టైం దాకా మాట్లాడవచ్చు. అన్ని విశేషాలు ఉన్నాయి, ఎందుకంటే three and half months journey అయి ఉంది అది. అండ్ చాలా ఆనందంగా ఉంది. అక్కడ ఉండే టైం అయితే నాకు నిజంగా ప్రతిరోజు నాకు వన్ డే వన్ ఇయర్ లాగా పోయింది. కానీ అక్కడ నేను చివరి వీక్ దాకా ఏమీ చూపించలేదు, ఎందుకంటే వన్ డే కూడా వన్ ఇయర్లా ఉందనేసి. నిజం చెప్పాలంటే నా హ్యాండ్స్ లెగ్స్ ఇట్లా ఇట్లా యాంగ్జైటీలో ఉండే చాలా, because నాకు నా పిల్లల్ని వదిలేసి ఉండడానికి అలవాటు లేదు. నా ఫస్ట్ బిడ్డ అయిన తర్వాత కూడా నేను రెండు సినిమాలు చేశాను. ఇక్కడ మణిశంకర్ అని సినిమా చేశాను, రిలీజ్కి రెడీ అవుతుంది. కేరళలో కుండరాండి ఆఫీస్ చేశాను. నేను షూటింగ్లో ఇటువైపు ఉంటే నా బిడ్డ ఇటే అటు ఎట్లో ఎక్కడో నాతోనే ఉంటాడు, నా అమ్మ కూడా సెట్లో ఉంటారు. సో అట్లాంటి వాతావరణంలో చాలా కంఫర్టబుల్గా షూటింగ్కి ఆల్రెడీ పోవడం మొదలుపెట్టాను. కానీ సో బిగ్ బాస్ పోవాలి, ఈ స్టెప్ తీసుకోవడానికి మీ అందరికీ తెలుసు, ట్వంటీ ట్వంటీలో ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీలో నన్ను బలు బలిపశు చేశారు. నేను ఒక ఫిలిం ఫిలిం యాక్టర్ కాబట్టి నాకు కొంతమంది తెలుసు. వాళ్ళు ఒక ప్రాబ్లంలో దొరికిపోతే జస్ట్ because నేను ఒక ఫిలిం యాక్టరు, నన్ను లాగి అందులో ఏమీ ప్రూఫ్ లేకుండా ఇన్నోసెంట్ అయినా నన్ను పెట్టేసి చాలా ఇబ్బంది పెట్టారు. నా మర్యాద మీద చాలా ప్రాబ్లం చేశారు. నాకు వచ్చే అవకాశాలన్నీ చేంజ్ అయిపోయింది, లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది. కాబట్టి I had to take this step. నాకు బిగ్ బాస్ వచ్చేసి అందరిలాగా ఇది ఒక కెరియర్ ఆపర్చునిటీ, ఇంకొక షో చేద్దాం, లేకపోతే ఇది చేస్తే ఇంత డబ్బు వస్తుంది, ఈ డబ్బు కోసం పోయి మేము చేసి వచ్చేద్దామనే మెంటాలిటీలో నేను. సో ప్రతి ఒక్కరికి బిగ్ బాస్ వచ్చేసి ఒక షో ఆపర్చునిటీ, లేకపోతే ఒక ఇంకొక ప్రాజెక్ట్ జీవితంలో ఒక ఆర్టిస్ట్కి, లేకపోతే ఇంత డబ్బు వస్తుంది చేద్దాము అనేసి. కానీ నాకు వచ్చేసి నాకు పోగొట్టిన మర్యాద నాకు కావాలి. నాకు ఆ పర్టిక్యులర్ లీగల్ ప్రాబ్లం అయిన తర్వాత, ఆ లీగల్ ప్రాబ్లం నుంచి నేను బయట వచ్చిన తర్వాత కూడా ఎన్నో కొంతమంది ఆ లీగల్ ప్రాబ్లం అయిపోయింది, ఇంకా క్వాష్ అయిపోయింది హైకోర్టులో అనేసి చాలా కొంతమంది అది పబ్లిష్ చేశారు.
దానివల్లే నాకు చాలా ఇబ్బందిగా ఉండే ఎన్నో సంవత్సరాలు, అంటే ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎన్నో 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 రోజులు నేను ఒంటరిగా పిల్లో మీద ఏడ్చి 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 నిద్రపోయి, నేను ప్రెగ్నెంట్ కూడా ఉంటే ప్రెగ్నెన్సీలో కూడా నాతో ఇట్లా జరిగింది అనేసి నాకు ఒక మెంటల్ ట్రామా లాగా ఉండే. కానీ నాకు ఓడిపోయే ఒక స్పిరిట్ నా లైఫ్లో లేదు. Because నేను ఒక సెల్ఫ్ మేడ్ పర్సన్వి. నేను ఫిలిం ఇండస్ట్రీలో అయినా ఫిఫ్టీ ఫైవ్ ఫిలిమ్స్ చేశాను, కన్నడలో, తమిళ్లో, మలయాళంలో, తెలుగులో. కానీ నేను ఓడిపోయే మనిషి కానే కాదు, నేను ప్రతి ఒక్క ఛాలెంజ్ లైఫ్లో స్వీకరిస్తాను. దీన్ని కూడా పాజిటివ్గా మార్చాలి. ఎందుకంటే చేయలేని తప్పుకి ఏమి సాక్షి లేకుండా ఇది చేసింది, అది చేసింది, అది చేసింది, ఇది షేర్ చేసింది అనేసి ఎన్నో రాంగ్ థింగ్స్ పబ్లిష్ చేశారు. దీని నుంచి నేను బయటకు పడాలి. నా హస్బెండ్ నా హస్బెండ్ నా హస్బెండ్కి నేను భార్య అనేసి తను చాలా ప్రౌడ్ ఫీల్ అవ్వాలి. నా హస్బెండ్ ఇంట్లో ప్రతి ఒక్కరూ మా ఇంట్లో ఇట్లాంటి ఒక కోడలు ఉంది అనేసి చాలా ప్రౌడ్ ఫీల్ అవ్వాలి. మళ్ళీ ఇంతటికీ మోస్ట్ ఇంపార్టెంట్ నా పిల్లలు వచ్చేసి, నా అమ్మ వచ్చేసి ఎంత ఒక పాజిటివ్ మనిషి, ఎంత స్ట్రాంగ్ మనిషి అనేసి తల తల మీదకి ఎత్తి అసలు చాలా స్ట్రాంగ్గా బ్రతకాలి సొసైటీలో. దీనికోసం నేను ఏదైనా ఒక ఎదురు చూస్తున్న ఆపర్చునిటీ, కానీ ఏదైనా ఒక ప్రాబ్లం నడిస్తే ఒక ఆర్టిస్ట్కి అందరూ రెండు రెండు అడుగులు వెనక్కిపోతారు తప్ప రెండు అడుగులు ముందు వచ్చేసి రామా నీ చేయి పట్టుకొని నేను నీకు సపోర్ట్ చేస్తాను అనేసి సొసైటీలో ఎవరు రారు. అట్లాంటి టైంలో నాకు బిగ్ బాస్ వస్తే నాకు నా పిల్లల కోసం, నా ఫ్యామిలీ కోసం, నా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం, నా నా చుట్టూ ఉండే నమ్మి బ్రతుకుతునే నా చుట్టాల కోసం నేను నిలబడాలి, నిలబడేసి నేను చూపించాలి నేనేంటో అనేసి జీవితంలో నిలబడి మళ్ళీ చూపించాలి. పడిపోవడానికి మా అందరిలో ప్రతి ఒక్కరు పడిపోతాము. అంటే ఎవరో ఇంట్లో తండ్రి you know death అవుతారు, అమ్మ డెత్ అవుతారు, వైఫ్ డెత్ అవుతారు, కెరియర్లో డ్రాప్ అవుతాము, బిజినెస్ నాశనం అయిపోతుంది, ఏదో రాంగ్ స్టెప్ నడుస్తుంది, ఎక్కడో ఇరికిపోతాము తెలియకుండా. కానీ పడిపోయిన తర్వాత ఏ మనిషి మళ్ళీ జీవితంలో నిలబడి ముందుకొస్తారో నేను ఆ మనిషి అవ్వాలి. నేను ప్రాబ్లంలో అసలు గాయపైపోయే మనిషి, అసలు ఆ మార్కెట్ నుంచి వెళ్ళిపోయే మనిషి నేను అవ్వకూడదు అనేసి నాకు ఒక చాలా స్ట్రాంగ్ మెంటాలిటీ ఉండే. కాబట్టి నేను నా హస్బెండ్ వైపు చూశాను, ఎట్లా రిజెక్ట్ చేయాలి, పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు, రిజెక్ట్ చేసేనా చెప్తే తనకి తెలుసు నేను పడుతున్న బాధ, నేను ఎంత ఏడుస్తానో, మాట మాటలో మాట్లాడుతుంటే ఏడుస్తాను, అసలు సంతోషం ఉండే టైం కూడా ఏడుస్తూ కూర్చుంటాను, నాకు ఇట్లాంటి ఒక అటాక్ అయిందనేసి, ఇట్లా నాకు బలి పశు చేశారు అనేసి. సో నా ఫ్యామిలీకి దగ్గర దగ్గర నుంచి నాకు చాలా బాధపడేది, ప్రతి వారం వాళ్ళు ఎట్లా ఏడ్చి కూర్చుంటాను అనేసి చూసారు. కానీ ఏడుస్తూ ఏడుస్తూ నవ్వుతాను, నవ్వుతూ నవ్వుతూ ఏడుస్తాను, అట్లాంటి ఒక బ్రతుకుండేది నాకు ఫైవ్ ఇయర్స్ కోసం.
కానీ ఆపర్చుని ఆపర్చునిటీ వస్తే నా మనసు పరిస్థితి అర్థం చేసుకునింది నా మొగుడు డాక్టర్ అజీజ్ గారు అండ్ నా మమ్మీ అనిత రేష్మ గారు. నా మరుదులు వచ్చేసి నేను నీ ఇంట్లోనే ఉంటాను. నా మరుదులు, నా మరుదులు పిల్లలు పదమూడు మంది అప్పు చెప్పిపోయాను ఇద్దరు పిల్లల్ని ఇంట్లో. అండ్ చాలా ప్రేమగా మేము ఒక జాయింట్ ఫ్యామిలీగా ఉంటాము. వాళ్ళు నాకు చాలా బాగా చూసుకుంటారు, నేను వాళ్ళని చాలా బాగా చూసుకుంటాను. దేవుడి గిఫ్ట్ నాకంటే నా ఫ్యామిలీనే. అండ్ అది నాకు చాలా వాల్యూ చేసిన నా ఒక రిలేషన్షిప్ నా లైఫ్లో. అంటే ఫస్ట్ నేను ఫ్యామిలీనే వాల్యూ చేస్తాను, తర్వాత ప్రతి ఒక్కటిని వాల్యూ చేస్తాను. So this was my journey, this was my back story. అందరు అనుకుంటారు ఒక అమ్మగా ఎట్లా ఇంత చిన్న కూతుర్ని వదిలేసిపోయింది అనేసి, కానీ నేను పోయింది నా కోసం కాదు, నేను పోయింది నా కూతురు కోసమే, నేను పోయింది నా అబ్బాయి కోసమే, నేను పోయింది మళ్ళీ నా మర్యాద సంపాదించుకొని నేను రిటర్న్ రావాలి అని ఆ ఒక్క ఉద్దేశం కోసమే నేను పోయాను. చాలా గర్వంగా చెప్తున్నాను, నా చెయ్యార ఎంత అయిందో నేను రక్త పెట్టేశాను, అన్ని చెమటలు పెట్టేశాను, కానీ టాప్ ఫైవ్లో వచ్చాను. ఇదే నా గెలుపు. ఇది నా గెలుపు కంటే ఎక్కువ ఇది నా మొగుడు గెలుపు, ఇది నా అమ్మ గెలుపు, నా నాన్న గెలుపు, నా చుట్టాల గెలుపు, ఎవరెవరు నా పరంగా నించుకున్నారు ప్రతి ఒక్క ఫ్యాన్ గెలుపు, ప్రతి ఒక్క సపోర్టర్ గెలుపు. మీ అందరిలో చాలా అమ్మలు ఉంటారు, పిల్లల వల్లే వాళ్ళు పనికి పోలేరు. మీ అందరు మీ అందరిలో చాలా లేడీస్ ఉంటారు, ఫ్యామిలీ కమిట్మెంట్స్ వల్ల ఒక కెరియర్ వాళ్ళు లీడ్ చేయలేరు. మీరు నన్ను ఒక ఎగ్జాంపుల్గా తీసుకోనండి అని ప్రతి అమ్మకి నేను మోటివేట్ చేస్తున్నాను. ప్రతి ప్రతి స్ట్రగుల్ నుంచి బయటికి వచ్చేసి మీరు మీకోసం నిలబడండి. మీరు నిలబడే రోజు ప్రతి ఒక్కరు మీకోసం చప్పట్లు కొడతారు అనేసి నేను గ్యారంటీ ఇస్తాను. చాలా కరేజ్గా ముందుకెళ్ళండి, because మీరు ఆలోచిస్తే మీరు ఏదైనా సాధించగలుగుతారు అనేసి నేను ప్రతి ఒక్క ఇంట్లో లేడీస్కి నేను ఈ మెసేజ్ ఇవ్వడానికి ఇష్టం పడతాను.
Thank.